頑張れ जय वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम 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 जय वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम महाराज पदांचे जय महाराज पदांचे जय जय चले केवादम चले केवादम चले केवादम जय बाबा जी जय बाबा जी जय ཀཁ <laughs> ཀྱྱར બેનર మొన్న జరిగినటువంటి టెహల్గావ్ ఉగ్రదాడుల్లో దాదాపుగా ఇరవై ఎనిమిది మంది మరణించడం జరిగింది యావత్ భారతదేశము ఉలిక్కిపడిన క్షణం అది ఎందుకంటే గత ఐదారు సంవత్సరాల నుంచి ఎటువంటి ఉగ్ర కార్యకలాపాలు భారతదేశంలో తగ్గిపోయింది తగ్గిపోయినా సడన్గా ఆ ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం ఆ కుటుంబాలందరికీ కూడా యావత్ భారతావని ఈ రోజు వాళ్ళకి అండదండలుగా నిలవడం జరుగుతూ ఉంది ఆ విధంగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున యావత్ భారత వనికి ఆ కుటుంబ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఈ చర్య అనేటువంటిది పిరికి పంద చర్య దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం భారతదేశంలో మొన్న జరిగిన ఇన్సిడెంట్కి ఇమీడియట్ గా మన భారతదేశ ప్రభుత్వం స్పందించిన తీరు చాలా అభినందించాల్సిన విషయము దానికి భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు అన్ని కులమత సంఘాలు మొత్తం అందరూ కూడా మూకుమ్మడిగా ఇవాళ భారత ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఉగ్రవాదాన్ని నశించాలని ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఈరోజు యావత్ భారతావని భారత ప్రభుత్వం వెనుక ఉన్నది అలాగే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమంటే మొన్న కాశ్మీర్లో జరిగినప్పుడు ఉగ్రవాదులు చంపి చంపేటప్పుడు చాలా మందిని చనిపోయిన వాళ్ళు ఇరవై ఎనిమిది మంది అయితే అక్కడ చాలా మందిని అక్కడ ఉన్న ఇండియన్ ముస్లిమ్స్ ఇది అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే ఈ భారతదేశం అనేది హిందూ ముస్లిం సిక్ ఇసాయి బాయి బాయి ఖచ్చితంగా భారతానికి ఏదన్నా ఉపద్రవం వచ్చినప్పుడు యావత్ భారత జాతి అంతా మేల్కొని ఈరోజు ప్రజలకి అండదండలుగా నిలుస్తాయి ఈ విధంగా భారతదేశ ప్రభుత్వం ఉగ్రవాదాన్ని మీద ఉక్కుపాదం మోపేదానికి కఠినమైన నిర్ణయాలు దౌత్యవేతంగా కానీ అలాగే వాళ్ళ మీద అటాక్ చేసేదానికి కూడా ఈరోజు భారత ప్రభుత్వం రెడీగా ఉన్నది కానీ ప్రపంచంలో శాంతి అనేది మెయిన్ ఆ శాంతి ప్రపంచంలో శాంతి తీసుకురావాల్సిన జవాబారీ కూడా సమైక్య దేశం మన భారతదేశం మీద ప్రపంచంలో కూడా ఉన్నది కాబట్టి భారతీయ ప్రజలు మనోభావాలు దెబ్బ తినకుండా కౌంటర్ అటాక్ జరుగుతూ అలాగే ప్రపంచానికి భారతీయులంటే శాంతిని కూడా మేల్కొల్పే వాళ్ళని చెప్పి ప్రపంచానికి తెలిసేటట్టుగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్యని ప్రపంచ దేశాలకి సాక్ష్యాలతో సహా వాళ్ళకి చూపించి ఆ పాకిస్తాన్ ఇటువంటి కార్యకలాపాలు చేయకోకుండా ఉగ్రవాదులకి సపోర్ట్ చేయకోకుండా వాళ్ళకి దౌత్యవేత్తంగా కానీ వాళ్ళకి ఆర్థికంగా కానీ అన్నిటినీ క్షీణపరిస్తే ఓవరాల్ గా ఈ సమస్యకి సర్దుబాటు జరుగుతుంది అందరు మేధావులు అందరూ కూడా ఇవాళ ఆ దిశగా పయనిస్తున్నారు యావత్ బాధితు ఈ రోజు ఆ చనిపోయిన కుటుంబాలకి మద్దతుగా అలాగే మన భారతదేశ ప్రభుత్వం తీసుకునే ప్రతి ఒక్క చర్యకి హిందూ ముస్లిం సిక్ ఇసాయి బౌద్ధులు మొత్తం ప్రతి ఒక్క కుల మతాలకు సంబంధం లేకోకుండా ఇవాళ భారత భారత ప్రభుత్వానికి అండదండలుగా నిలబడాల్సిన బాధ్యత మన మీద కూడా ఉన్నది కాబట్టి మనం అందరూ కూడా భారతదేశ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అందరూ మనం సంఘీభావం ప్రకటించి మరొకసారి ఆ కుటుంబ ఎవరైతే మరణించిన కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఆ కుటుంబానికి వాళ్ళకి హృదయపూర్వకంగా వాళ్ళకి మనస్ఫూర్తిగా ఆ కుటుంబాలు మేల్కొని ఆ కుటుంబాలు మరీ ధైర్యంగా ఆ బాధను కోల్పో కోల్పోయి మరీ వాళ్ళు ధైర్యంగా బతికేటట్లు ఉండాలని ఆ కుటుంబాలకు అందరికీ కూడా మనము సానుభూతి తెలుపుతూ అలాగే ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు పత్రికా విలేకరులకు సోషల్ మీడియా వాళ్ళకి అందరూ కూడా పేరు పేరున